Tsn News కి స్వాగతం. గురుకుల విద్యార్థుల కళ్లల్లో కారం కొట్టిన సిబ్బంది. రంగారెడ్డి శంషాబాద్ మండలంలోని పాలమాకులే గురుకుల పాఠశాలలో విద్యార్థులకు పురుగుల అన్నం పెట్టి ఉపాధ్యాయులు మాత్రం వేరే కూరలు తీసుకుని తింటున్నారు. మేము అడిగితే ఇంటి నుండి తెచ్చుకోండి అని అంటున్నారు. మంచి నీటి సమస్య కూడా ఉంది. చెప్పలేని పదాజాలంతో బూతులు తిడుతున్నారు. భరోసా ఇవ్వాల్సిన ఉపాధ్యాయులే పదో తరగతి పరీక్షల్లో మేం ఫెయిల్ అవుతున్నామని బెదిరిస్తున్నారు. సీఎం రావాలని, సమస్యలు పరిష్కరించాలని రోడ్డు మీద బైఠాయించి ధర్నా చేశారు విద్యార్థులు.
నేను అనట్లేదు. మీరు మీరు వాళ్ళందరికీ చెప్పిన ప్రాబ్లమ్స్ ఏవో మాకు చెప్పండి అంటే ఇమీడియట్గా కన్సర్న్ ఆఫీసర్స్ మేము, D O sir మెయిన్గా సారే వచ్చి ప్రాబ్లం ఏంది అని అడుగుతుంటే కూడా సార్ చెప్పలేదట మీరు. అంటే ఎవరికి చెప్దాం అనుకుంటున్నారు మీరు?
ఆ సార్ ఏం చేయలేక చెప్పమని చెప్పినాం మ్యామ్.
సార్ ఏం చేయలేక కాదమ్మా, సార్కి మొత్తం చూస్తున్నాడు కేజీబీ.
ఏం చేయలే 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 చేయలేదు మేడం, చేయలేదు చేయలేదు.
అమ్మా అమ్మా తల్లి చెప్పినావు, రోషన్తో చెప్పినావు, విన్నాం. వాళ్ళందరికీ చెప్పిన వాళ్ళందరూ విన్నారు. మేము చెప్పేది వినండి. నేను వచ్చిన యాజ్ ఎ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్, నేను రెండు మూడు సార్లు వచ్చిన, నైట్ కూడా వచ్చిన. ఏంటి ప్రాబ్లం అని అడిగిన, డ్యూటీస్ ఎవరెవరు చేస్తున్నారో చూసిన, అన్నీ చూసిన.
ఈవెన్ టూ టైమ్స్ వచ్చింది మేడం.
తర్వాత ప్రతి క్లాస్కి వచ్చి అడిగిన. అప్పుడు ఏమన్నారు, మాకేం ప్రాబ్లమ్స్ లేవు, ఒక టీచర్ ఇదంతా ప్రొవోక్ చేసినందుకు చెప్పినాము అన్నారు. ఆ లెటర్స్ అన్ని నా
ఉంది. ఫుడ్ ప్రాబ్లమే. ఫుడ్లా మధ్యాహ్నం పురుగులు వస్తాయి, పొద్దున టిఫిన్ల పురుగులే, మళ్ళా పప్పుల రాళ్ళు. స్టడీలా ఫస్ట్ పేపర్ ఫిజిక్స్ టీచర్ స్టడీలా ఫస్ట్ పేపర్ ఒక పేపర్ తీసిందంటే టెన్త్ పేపర్ కాడ పోతుంది. అట్లయితే లెసన్లు ఎవరికి అర్థమవుతాయి? తెలుగు టీచర్ లేదు, ఎగ్జామ్ రాయనంటది, ఫోటోకి ఫోర్స్ కూర్చోబెడుతుంది, ఫోటోకి ఫోర్స్ కూర్చోబెట్టినాక పంపిస్తుంది.
ఓ పాప,
ఎట్లా సార్ మాకేం అర్థమవుతుంది? తెలుగులో రెండు మూడు రెండు మూడు వేసరే మాకు చెప్పండి ఏం రాశారు సార్, చెప్పండి ఏం రాశారు లెసన్. బయాలజీ టీచర్ వచ్చి అమ్మాయి స్మెల్ వస్తుందని అంటే స్మెల్ వస్తుంది, వారం రోజులు బట్టలు ఉతకకుండా వస్తుంది. మొన్న ఇచ్చారు యూనిఫామ్స్, బుక్స్ సార్, ఆ బుక్స్ లో కొన్ని కొన్ని సార్ మళ్ళీ సిక్ అవుతాయి సార్. మీరు ఊకా సిక్ అవుతారా నర్స్ టీచర్ కొడుతుంది.
టీచర్స్ అందరు లేరా?
టీచర్స్ అందరు ఉన్నారు సార్, కానీ వాళ్ళు ఏం చేయరు. వస్తారు, పది సార్లు చాయ్ తాగుతారు, పది సార్లు చాయ్ తాగుతారు, చాయ్ తాగుతారు. వచ్చి వస్తేదే పది పదకొండు గంటలకు వస్తారు వాళ్ళు, పన్నెండు గంటల దాకా వస్తారు వాళ్ళు. ప్రేయర్ బెల్కి అసలు ఎవ్వరు ఉండరు. వచ్చి ఏం చేస్తారు సార్, వచ్చి అందులో కూర్చుంటారు.
ఓ పాప, ఎంతమంది ఉన్నారు టీచర్?